మన శరీరమే ఓ సాధనమని యోగా నిరూపిస్తుంది. మానసికంగా, శారీరకంగా ఆరోగ్యకరమైన జీవితం పొందాలంటే బరువులే ఎత్తాల్సిన అవసరం లేదు. మీ శరీరాన్ని వంచితే చాలుంటుంది యోగా. ఇక యోగాలో ఎన్నో ఆసనాలు, సాధనలు ఉన్న సూర్య నమస్కారాలు వీటిలో ఎంతో ప్రత్యేకం. ఎందుకంటే ఇది ఓ ఆల్ ఇన్ వన్ ప్యాక్ లాంటిది. ఈ సూర్య నమస్కారాల వల్ల కలిగే ప్రయోజనాలేంటి? అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ వీడియోలో చూద్దాం. శరీరంలోని ప్రతి అణువును ఉత్తేజపరిచే విధంగా మన పూర్వీకులు ఈ సూర్య నమస్కారాలను తీర్చిదిద్దారు. ఉదయాన్నే సూర్యోదయం సమయంలో ఈ సూర్య నమస్కారాలు చేస్తే అది శరీరానికి ఎంతో ఉత్తేజాన్ని, ఆరోగ్యాన్ని అందిస్తుంది. సూర్య నమస్కారాల్లో పన్నెండు భంగిమలుంటాయి. అందులో ఒకటి ప్రణామాసనం, రెండు హస్త ఉత్తాసనం, మూడు హస్త పాదాసనం, నాలుగు అశ్వ సంచాలనాసనం, ఐదు దండాసనం, ఆరు అష్టాంగ నమస్కారం, ఏడు భుజంగాసనం, ఎనిమిది అధోముఖ స్వానాసనం లేదా పర్వతాసనం ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ తొమ్మిది అశ్వ సంచాలనాసనం, పది హస్త పాదాసనం, పదకొండు హస్త ఉత్తనాసనం వెయ్యాలి. ఇక చివరిగా మొదట ప్రారంభించిన ప్రణామాసనంతోనే సూర్య నమస్కారం పూర్తి అవుతుంది. ఈ పన్నెండు భంగిమలను ఓ సెట్ కింద శక్తి మేరకు రిపీట్ చేయాలి. రోజు ఈ సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీకు ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మీ కండరాలు, కీళ్లు దృఢంగా మారతాయి. శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీ ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడమే కాక శరీరంలోకి ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ వెళుతుంది. దీనివల్ల శరీరంలోని మలినాలు సులభంగా తొలగిపోతాయి. ఈ సూర్య నమస్కారాల వల్ల బరువు కూడా తగ్గుతారు. వేగంగా ఎక్కువ రౌండ్లు ఈ సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఎక్కువ క్యాలరీలు కరుగుతాయి. మీ జీర్ణక్రియ మెరుగవుతుంది. ఫలితంగా వెయిట్ లాస్ అవుతారు. బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. ఈ సూర్య నమస్కారం మీ శరీరాన్ని, మైండ్ ని బ్యాలెన్స్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ ని మెరుగుపరుస్తుంది. ఫలితంగా మీ హెయిర్, స్కిన్ కూడా హెల్దీగా ఉంటాయి. ఈ సూర్య నమస్కారాలు అరుగుదల శక్తిని పెంచుతాయి. కడుపు వద్ద ఉండే కండరాల పనితీరును, బ్లడ్ ఫ్లోను ఇంప్రూవ్ చేసే భంగిమలు ఇందులో ఉండడంతో మీ గట్ హెల్త్ కూడా బాగుంటుంది. మహిళల్లో ఈ సూర్య నమస్కారాలు మెన్స్ట్రువల్ సైకిల్ ను రెగ్యులేట్ చేసేలా చేస్తాయి. పీరియడ్స్ లో పెయిన్ తగ్గించడంతో పాటు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండవు. మీ హార్మోనల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. వీటన్నిటికీ మించి ఈ సూర్య నమస్కారాల వల్ల స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ తగ్గుతాయి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే ఎంతో మంది నిపుణులు వీటిని సూచిస్తారు. మరి మీకు సూర్య నమస్కారాలు చేసే అలవాటు ఉందా? లేదంటే ఈ యోగా డే సందర్భంగా ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి.